మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి, భారత్ TV నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. విఘ్నులైన సహోదరి నా సహోదరులారా, గత వారం రోజులుగా ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, బజరంగ్ దళ్, అలాగే వాటి పిల్లతోక సంస్థలు, వీటితో పాటు కొంతమంది రాజకీయ శక్తులు ఏకమై మూకుమ్మడిగా క్రైస్తవుల మీద, దైవజనుల మీద కక్షగట్టి ఏ విధముగానైనాను మనలను అణచాలని కుట్రపూరితమైన ద్వేషముతో పగతో రగిలిపోయి దైవజనులు షాలేం రాజు గారు మాట్లాడిన వీడియోలోని విషయాలను చెప్పకుండా వక్రీకరించి అసత్య ప్రచారాలకు తెరలేపి రెండు వర్గాల మధ్య శత్రుత్వాన్ని పెంచటానికి, మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, మారణ హోమాలు సృష్టించటానికి దారుణమైన దిగజారిపోయి కుట్ర చేస్తూ వారి నోటికి ఇష్టం వచ్చినట్లు దూషణ చేస్తూ అటు తమ్నేల్లోను, టైటిల్స్లోను, అలాగే లైవ్ డిబేట్లోనూ నోరు పారేసుకొని వారి యొక్క స్వభావ సిద్ధమైన ప్రవర్తనను బయటవేశారు. సహజంగా దైవజనులు షాలేం రాజు గారు మాట్లాడిన మాటలలో ఉన్న, వీడియోలో ఉన్న విషయాలను ఒక్క అక్షరం కూడా వీళ్ళు చెప్పటం లేదు. కాబట్టి కావాలని దురుద్దేశంతో ఉద్దేశపూర్వకంగానే పూర్తి స్పృహలో ఉన్న ఫోర్త్ ఎస్టేట్ మీడియా, అందులో ప్రాముఖ్యముగా Raj News Telugu, RTV, Dial News, Big TV, అలాగే ఈ వేదికల మీద మాట్లాడిన వారు, అలాగే కె ప్రియా చౌదరి గారు, యమునా గారు, వీరందరూ ఈ దేశాన్ని తెలుగు రెండు రాష్ట్రంలో ఉన్న హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థుల మధ్య విద్వేషాలు, పగలు రగిలించి కుట్రపూరితంగా వ్యవహరించిన దానిని బట్టి వ్యక్తిగత గౌరవ ప్రతిష్టలను, అలాగే గౌరవ మర్యాదలను బజారుకిడిచి రిలీజియన్ డిస్క్రిమినేషన్ కింద, రిలీజియన్ వైలెన్స్ కింద, రిలీజియన్ టాలరెన్స్ చేస్తూ మన మీద దుష్ప్రచారం చేశారు. ఇది టోటల్గా భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ 14, 15, 16, 19, 19 సబ్సెక్షన్ 1 క్లాజ్ ఏ నుండి ఉండే యాక్ట్స్, ఆర్టికల్ 21, ఆర్టికల్ 25, 26, 27కి పూర్తి విరుద్ధం. దీనిని బేస్ చేసుకొని మరి గడిచిన రోజు ఈ జూన్ 20వ తారీఖున వీరందరి మీద కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్ న్యూఢిల్లీ వారికి ఫిర్యాదు చేయడమైనది. వారు మనకి ఇదిగో ఈ కేసుకు సంబంధించిన మనకి డైరీ నెంబర్ కేటాయించారు. కేసు కూడా మనకి ఇదిగోండి ఈ కేసును మనం నమోదు చేసాం. వీళ్ళందరి మీద కూడా ఎన్హెచ్ఆర్సీలో కేసు ఫైల్ చేసాం. ఖచ్చితంగా వీళ్ళని చట్టపరంగా ఎదుర్కొంటాం. ఇలా మీడియా ముసుగులో బ్లాక్మెయిల్ చేసి ధనార్జనే ధ్యేయముగా పబ్లిసిటీ పిచ్చితో ఒక వర్ణ వర్గాన్ని, మతాన్ని బజారు పాలు చేస్తూ, ఆ మతానుకున్న ఆ మత విశ్వాసాల్ని కించపరుస్తూ, గౌరవ ప్రతిష్టలకు దెబ్బతీస్తూ కావాలనే ఈ దుర్మార్గాలు చేస్తున్నందుకు కేసు పెట్టాము. కేసు రిజిస్టర్ అయింది. త్వరలోనే వీళ్ళందరికీ కూడా నోటీసులు వెళ్తాయి. అన్ని విధాలా ఎదుర్కొంటాం అని తెలియజేస్తున్నాం. దీన్ని బట్టి మీరు అందరూ ప్రార్థన చేయండి. ఎవరైనా మీడియా ద్వారా బ్లాక్మెయిల్కి దిగితే మనం చెప్పని మాటలను, అనని మాటలను గనక వక్రీకరించి దురుద్దేశంతో మన గౌరవ ప్రతిష్టలను, పరువు మర్యాదలను డ్యామేజ్ చేస్తూ బజారుకి ఇడిస్తే చట్టంతో ఎదుర్కొందాం, సోషల్ మీడియా ద్వారా ఎదుర్కొందాం, న్యాయ వ్యవస్థల ద్వారా, భారత రాజ్యాంగం ద్వారా ఏర్పడిన కమిషన్స్ ద్వారా, అలాగే క్రిమినల్ కేసుల ద్వారా కూడా మనం యాక్షన్ తీసుకునే విధంగా ముందుకు వెళ్తాం, ఇంకా ముందుకు వెళ్తాం, ఏమాత్రం తగ్గేది లేదని కూడా తెలియజేస్తూ మరి వాళ్ళ మీద కేసు నమోదు చేశాం జాతీయ మానవ హక్కుల కమిషన్ న్యూఢిల్లీ అని మీకు తెలియజేస్తూ సంతోషిస్తారని, ప్రార్థన చేస్తారని మీ ముందుకు తీసుకొని వచ్చాను. ప్రార్థన చేయండి. దేవుడు మనకి గొప్ప విజయం ఇచ్చాడు. వీళ్ళు ఇప్పుడు అన్న మాటల మీద స్టాండ్ లేకుండా ఇప్పుడు దిగజారిపోయి టాపిక్ను డైవర్ట్ చేసే ప్రయత్నంలో ఉన్నారు, పని చేస్తున్నారు. చూడండి ఎంత కుట్రపూరితంగా అసత్యాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తూ వాళ్ళు చేసిన తప్పు అని ప్రజలు నిర్ధారణ చేసేలేకే మీడియా ఏకమై మన మీద దుష్ప్రచారానికి దిగింది. అయితే ఊహించని రీతిగా మన వాళ్ళు కూడా సుమారు 900 యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఈ మతోన్మాద, ఉగ్రవాద, తీవ్రవాద దురుద్దేశపూర్వకమైన దాడిని ఖండించాం, వ్యతిరేకించి బుద్ధి చెప్పి వాళ్ళకి ఏ రీతిలో చెప్పాలో ఆ రీతిలో చెప్పాం. ఖచ్చితంగా మనం ఏ విధంగా ఎదుర్కోవాలి అని తెలియజేస్తూ ఇప్పటివరకు స్పందించిన మా సహోదరి సహోదరులకు మరి ధన్యవాదాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.